హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం ప్రతిరోజు ఇప్పటి వరకు విష్ణు సహస్రనామాలకి అర్థాలను చక్కగా వివరించుకున్నాం. నిన్నటికి మనకి నూట ఆరు శ్లోకాలు పూర్తయ్యాయి. ఇవి నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఈ వేళతో పూర్తవుతాయి. నూట ఏడు, నూట ఎనిమిది ఇప్పుడు చెప్తాను. అవి పెద్ద కష్టంగా కూడా ఉండవు. ముగింపు దగ్గర ఇంకా సులువుగా ఉంటాయి. దానికి ఏమీ పెద్ద ఇది అవ్వక్కర్లేదు. ఒకసారి చదువుతున్నాను వినండి. శంఖభృన్నందకీ చక్రి శార్ంగధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధః. శంఖభృన్నందకీ చక్రి శార్ంగధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధః. వనమాలి గది శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గది సాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. ఇది ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మనకి ఏం చెప్పారు? శంఖభృ నందకి చక్రి శార్ంగధన్వ గదాధర అని చెప్పారు. అంటే మనకు తెలుసును కదా, ఆయన ఆయుధాల గురించి ఇందులో చెప్పారన్నది మనకు అర్థం అవుతోంది. ఆయన చేతిలో ఉన్న ఆయుధాలకి చక్కటి శ్లోకాలు, ఒక్కొక్క ఆయుధానికి ఒక్కొక్క శ్లోకం ఉన్నాయండి. అవి చక్కగా మనం చదువుకుందుకు కూడా చాలా బాగుంటాయి. చాలా అవన్నీ కూడా మన రక్షిస్తాయి ఎప్పుడూ కూడానని చెప్తూ ఉంటారు. ఆ వాహనాలను మనం తలుచుకుని ఆ వాహనాలకి మనం ఒక్కొక్క నమస్కారం చేస్తూ ఉంటే అవి మన రక్షిస్తాయని కూడా చెప్తూ ఉంటారండి. కాబట్టి ఇక్కడ శంఖభృన్, శంఖభృత్ అంటే ఆ భూతాదుల అహంకార రూపమైన ఆ శబ్దం వింటే చాలటండి. అదే మరి ఎవరిది? మన కృష్ణుడిది పాంచజన్యం, అదే శంఖం. ఆ శంఖాన్ని ధరించి ఉన్నాడు ఇక్కడ. అదనమాట శంఖభృత్ అనమాట. అవతా అవతారాలందు తన పరమ ఐశ్వర్య చిహ్నం కల్ అనిపించేటటువంటి అలాగ చిహ్నాలుగా కలిగినటువంటి ఆ దివ్యాయుధాలని ధరించి ఉంటాడని ఆ చెప్పడమే ఆ పాంచజన్యాన్ని తన అధరామృతం చేత చక్కగా ఊదుతాడు కదండి, అందుకని ఆ పాంచజన్యాన్ని ఇక్కడ చక్కగా చెప్తున్నారనమాట. ఆ తర్వాత శంఖాన్ని చెప్పడం అయింది కదా పాంచజన్యం. ఆ శంఖంలో ధరించేవాడు శాంగం సుదర్శనం అనే చక్రమును చక్కగా సారంగం అనే ధనస్సును ధరించి ఉంటాడని చెప్తున్నాం. నందకం అనే ఖడ్గాన్ని ధరించి ఉంటాడు నందకం. ఆ తర్వాత కౌమోదకి, కౌమోదకి అనే గద, ఇలాగా అన్నీ ధరించి సర్వప్రహరణాయుధాలను ధరించి ఉంటాడు అని ఇక ఐదు పంచాయుధాలు చెప్తున్నారన్నమాట. ఈ పంచాయుధ పంచాయుధాలే ఆ జీవుని యొక్క పంచేంద్రియాలన్న రహస్యం కూడా ఇందులో దాగి ఉందన్నమాట. ఆ రహస్యాలన్నీ కూడా మనం గురువుల ముఖంగా తెలుసుకుంటే బాగుంటుందన్నమాట. శంఖం మనస్సు, చక్రం కాలచక్రము, నందక ఖడ్గం పదునైన మన బుద్ధి, ఓం అను శబ్దమే ఆ శారంగమ అనే ధనస్సుతో చేయు ధను ధనుష్టంకారం అంటే ఇలాగా వెంటనే నారిని లాగి వదిలిపెడతారు చూడండి, అలాగ అది ఆ శబ్దం అనమాట. శిరస్సే తలగా, వెన్నుముకే గదాదండంగా, ఆ జీవుని యందు గదను అంటే కౌమోదిగాను శంఖభృన్నందకి చక్రి అన్న తర్వాత ఐదు నామాల్లో కూడా మనం గ్రహించవలసిన రహస్య సంకేత సూచన సూచనలని వీటి గురించి చెప్తారనమాట. ఇంకా ఆ తర్వాత ఐదు నామాల్లోనూ చెప్పబడిన మంత్రం ఇక్కడ మనకేమిటి? శంఖభృన్నందకి చక్రి శార్ంగధన్వా గదాధర రథాంగపాణి రక్షభ్య సర్వప్రహరణాయుధ అని. అది దీన్ని మనం అంగన్యాసకరన్యాసాల్లో ఆ కవచ మంత్రాలుగా కూడా మనం అస్త్రమంత్రాలుగాను ఆ విష్ణు సహస్రనామంలో చెప్పబడ్డాయి కదండి ఆయుధాలు, అవి సర్వరక్షా స్వరూపాలని చెప్పడమే ఈ నా ఈ ఈ శ్లోకంలో మనకు అర్థం అనమాట. వాటి రహస్యార్థాలు మనం తెలుసుకోవచ్చు. చాలా రహస్యాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. నారాయణ కవచంలో ఈ మూల మంత్రం గురించి ఇంకా వివరంగా చెప్పారు. అది ఎవరైనా గురువుముఖంగా మనకు ఉపదేశం పొంది నేర్చుకోవచ్చు. ఇక్కడ నందకి అంటే ఆ ఖడ్గం ధరించి ఉన్నాడు, నందకనే నామం కలిగిన ఖడ్గం ధరించి ఉన్నాడు. అది అది విద్యాస్వరూపిణి, ఆ విద్యామయమగు ఖడ్గం దాన్ని చెప్తూ ఉంటారు. ఆ నందకం అనబడే ఖడ్గం నిత్యము ధరించి ఉంటాడు ఆయన. ఆ ఖడ్గం ధరించి ఉన్నాడని చెప్పడమే ఇక్కడ నందకి అనే ఒక నామాన్ని మనకి చెప్పడం అనమాట. తర్వాత చక్రి, ఇక్కడ మనస్తత్వ రూపం ఆ సుదర్శన చక్రమును దాల్చి ఉన్నాడని చెప్పడం. మన మనస్సు ఆ చక్ర రూపంలో ఉంది. ఆ చక్రం ఎంత స్పీడ్గా పెడుతుందో దానికన్నా స్పీడ్గా మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అందుకని అనమాట. అలాంటి చక్రమును మన మనస్సు మనస్తత్వ రూపంగా చెప్పారు ఈ సుదర్శనాన్ని. అలాంటి చక్రం కలిగిన వాడు కనుక సుదర్శన చక్రమును ధరించిన వాడని చెప్పుకుంటున్నాం. శార్గధన్వ అన్నప్పుడు ఇంద్రియాదులు అహంకారాత్మకమైన ఆ శారంగం అనే ధనస్సు కలిగిన వాడని చెప్తున్నారు ఇక్కడ.
ఆ ధనుస్సాకారం చేత బాణవర్షం చేత శత్రువులను తపించేసే ఆ శారంగమని ధనస్సు ధరించి ఉంటాడని చెప్పారు. ఇక్కడ మనకి అహంకారాన్ని ఆ ఇంద్రియాదుల్ని కలిపి ఆ ధనస్సు బాణంగా మనకి చెప్పారు. అలాంటి ధనస్సు సారంగమను ధనస్సు ఆయన ధరించి ఉన్నాడని పై అర్థం చెప్పుకున్నాం. ఇంకా గదాధరహ, ఇక్కడ గద, ఆ గద పేరు కౌమోదకి అనే గద, ఆ గదను ధరించి ఉన్నాడని చెప్పుకుంటున్నాం. గదాధరహ అంటే గదను ధరించి ఉన్నవాడు. ఈ గద ఏదని చెప్తున్నారు? మన బుద్ధితత్వ రూపమే గద అని చెప్తున్నారు. కాబట్టి మనకి మన బుద్ధే ఆ గదగా ఇక్కడ చెప్పారనమాట. అంటే ఆ ప్రళయాగ్ని వలె ఆ నిప్పు నిప్పును విసిరేసిన శత్రువులను సంహరించే దానిచే సదా తనకు సంతోషము కలిగిస్తూ ఉంటుంది కనుక ఆ కౌమోది కౌమోదకి అనే గదను ధరించి ఉన్నాడు అని చెప్తున్నారు గదాధర అని చెప్పి దీనికి అర్థం చెప్తున్నారు. ఇంకా కౌమోదకి అను గదను ధరించి ఉంటాడు కనుక గదాధర అని చెప్పారని ముందు అర్థం చెప్పుకున్నాం. రథాంగపాణి, ఇక్కడ చక్రము హస్తమును ధరించిన వాడు అని అర్థం అనమాట. అలా కాకుండా మనకి ఒక్కోసారి దీంట్లో చూపెడుతున్నాను చూడండి, ఆయుధం పట్టుకోనని చెప్తూనే మనకి ఈ భారతాన్ని చూపించినప్పుడు అలా అందులో చూశారు, ఆ రథాంగమైన చక్రాన్ని తీసుకుని కోపంతో దాన్ని ఉపయోగించడు. ఆ భీష్ముడి మీదకి వెళ్ళినట్టు కూడా మనకు చూపెడుతూ ఉంటారు కదండి. ఆ రథాంగ పాణి, ఆ రథము ఆ పాణి అంటే చేతులు ఎందుకు చేతి ఎందుకు కలిగినటువంటి వాడు మనల్ని రక్షించుకాక అని అనమాట. రథాంగ పాణి రక్షేభ్యం అంటే ఆ ఇక్కడ ఇంకొకరు అర్థం చెప్పాలంటే ఆ రథం మన శరీరం అయితే ఆ పగ్గాలు తన చేతిలో ఉంచుకున్నవాడు అనే అర్థం కూడా మనం రథాంగం అని చెప్పచ్చు అనమాట. ఆ రథాంగ పాణి తన చేతిలో ఉంచుకున్నవాడు ఆ కృష్ణుడుగా, ఆ విష్ణువుగా, పరమాత్మగా ఇక్కడ రథాంగ పాణి అని చెప్పి. అక్షోభ్య అంటే ఆ కలత పెట్టే స్వభావం కలిగిన వాడు అని అర్థం. అంటే శరణ శరణాగతులకు అభయప్రదాత అని చెప్పుకుంటున్నాం, కానీ అలా వనరించులో ఆ ఆ మహిమల చేత ఆయన ఎవరూ జయించలేరు, ఆ శత్రువులను మాత్రం క్షోభ పెడతాడని చెప్పడము, ఆయనకి ఎటువంటి క్షోభ ఉండదు కనుక అక్షోభ్య అని ఈ నామంలో వివరించారు. ఎట్టి పరిస్థితిలో కూడా క్షోభించని వాడు కనుక అక్షోభ్య అని ఈ నామానికి అర్థం చెప్పారు. ఇంకా సర్వప్రహరణాయుధ, సకల విధములైన అస్త్రములు ఆయుధములుగా కలవాడు అని దీనికి అర్థం. ఆయుధములుగా ప్రసిద్ధములు కానీ ఆయుధాలు కానీ గోళ్ళను కూడా ఆయుధంగా వాడాడు కదండి అసలు ఆయన. ఆయనకు ఆయుధాలే కావాలా? ఆ నరసింహావతారంలో చక్కగా గోళ్ళతోటి హిరణ్యకశిపుని చంపాడు కదా. కాబట్టి ఇక్కడ సర్వ ప్రతి చోట ఆయనకి ఎక్కడ కావస్తే అక్కడే ఆయనకు కావలసిన ఆయుధాలు ఉంటాయని కూడా మనం ఇంకో అర్థం చెప్పుకోవచ్చు అనమాట. సర్వ ప్రహరణ ఆయుధ అంటే అన్ని ఆయుధములు ధరించి ఉన్నవాడు అని ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ కూడా ఆయుధాలు ఆయనకి రెడీగా ఉంటాయని చెప్పుకోవడం కూడా మనకి ఆ గోల్డ్ ఆయుధాలని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే తనని ఆశ్రయించి ఉండే వాళ్ళకి అన్ని అరిష్టాలని సమూలంగా తొలగించేస్తాడు, ఆ వాళ్ళ పాపాలని పోగొడతాడు. అపారమైన సామర్థ్యం కలిగిన సర్వత్రా అని చెప్పడం వల్ల సర్వప్రకారం చేత కూడా తనను ఆశ్రయించే వాళ్ళని రక్షించే ఆయుధములు కలవాడు అని చెప్పడమే ఇక్కడ సర్వప్రహరణాయుధ అన్నదానికి అర్థం. అంటే సర్వశత్రు సంహారములు, సుదర్శనము, సంహారకాలు ఏమిటి, సుదర్శనం, ఆయుధం కలవాడు, ఇలాగ సమస్త దోష ప్రత్యానేకమైన ఉపాధి సంఖ్యాది మీరిన ఉత్తుంగ మంగళమై ప్రకాశించే స్వరూపం కాబట్టి ఇక్కడ నిరంకుశ ఐశ్వర్యశాలి అపసఖుడై ఆర్థికల్పుడై ప్రసన్నులకు ఆ జీవ ఔషధమై శ్రీయపతి అంటే లక్ష్మీపతి, షాడ్గుణ్య పరిపూర్ణ అంటే సకల గుణాలు కలిగిన పురుషోత్తముడై ఉన్నాడని మనకి ఆశ్రయించిన వారికి సమస్త సంపదలు సమస్త సుఖాలని కలిగిస్తాడని ఇక్కడ ఆయన ఆయుధాలని చెబుతూనే మనకు అన్ని సుఖాలను ఇచ్చేవాడని ఇక్కడ చెప్తున్నారనమాట. సర్వప్రహరణాయుధం ఆయుధ అనే ఒక దాంట్లో చెప్పారు. ఇంకా ఆఖరి శ్లోకంగా మనకి ఏం చెప్తారు మనకి తర్వాత నందకి చెప్పుకున్నాం, ఇంకేం మర్చిపోయాం. నందకి ఖడ్గం చెప్పాలా చెప్పుకున్నాం. తర్వాత సర్వప్రహరణాయుధం అన్ని ఆయుధాల గురించి చెప్పేశాను. ఇంకా ఆఖరి శ్లోకంగా మనకి ఏది ఉంటుంది? వనమాలి గది శాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గది శాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణోర్విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదే శాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. ఇలాగ మూడు సార్లు ఆఖరి శ్లోకం మనం చదువుకుంటామండి. అంటే ఇక్కడ వనమాలి, వన వనాలు అంటే తులసిమాలవి ధరిస్తాడు కదండి, ఇక్కడ వనమాలి అని చెప్పారనమాట. ఆ వనమాలలో గది అంటే గద, సారంగము అంటే సారంగం అనే ధనస్సు, శంఖై అంటే శంఖము, చక్రీచ చక్రము, నందకి అంటే నందకం అనే కత్తి అవి ధరించి ఉంటాడు అని చెప్పడమే ఇక్కడ శ్రీ మహావిష్ణువైన మనం ఏదైతే చెప్పుకున్నామో విష్ణువైన కూడా ఆదినారాయణుడైన ఆ శ్రీమన్నారాయణుడు మమ్మల్ని వాసుదేవో అభి అంటే కృష్ణుడే ఆ శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీ మహావిష్ణువే శ్రీమన్నారాయణుడైన వాసుదేవుడు, వాసుదేవుడే విష్ణువు, విష్ణుర్ శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవో అభిరక్షతు, మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా రక్షించుకాక అన్ని సమయాల్లోనూ కూడా అని దీన్ని ఈ అలాగా మనకు అభయం వసుగాక అని కోరుకుంటూ ఆ శ్రీమన్నారాయణ్ణి ఆ సర్వరక్షా కవచంగా ఈ సహస్రనామ వజ్రపంజరం వలె ఆ వజ్రకవచమై నన్ను రక్షించుకాక అని అర్థం వచ్చేలాగా మనం ఇది మనకి కవచంలాగా ఉపయోగపడుతుంది కనుక దీంతో ఈ నామం మూడు సార్లు చదువుకుని ఓం శాంతి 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 నమస్కారం చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అది ఇక్కడికి మనకి ఈ సహస్రనామాలకి చక్కగా అర్థ వివరణ పూర్తయింది. తర్వాత ఇంకా మనకి ఏముంటుందంటే ఇందులోనూ మనం తర్వాత ఈ శ్లోకాలు కూడా ఉంటాయి ఐదు వాటికి కూడాను, అది కూడా మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. మన పూర్తి అయ్యాక చెప్తాను. ఇప్పుడు మనకి ఇంకా మనకి ఈ నూట ఎనిమిది నామాలు చదువుకున్న తర్వాత ఈ నూట ఎనిమిది శ్లోకాలు మనకి చక్కగా చదువుకున్నాక ఈ ఆఖరి శ్లోకం వనమాలి గది శంఖి చక్రి చనందకి శ్రీమన్నారాయణ వాసుదేవోభిరక్షతు అని చెప్పుకున్నాం, విష్ణు వాసుదేవ్. ఈ శ్లోకం మూడు సార్లు చదువుకున్న తర్వాత ఉత్తర పీఠిక అని ఉంటుంది. ఆ ఉత్తర పీఠికలో ఇతి త్వం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. ఇలాగా ఇప్పటిదాకా ఏవైతే చెప్పబడిన నామాలు ఉన్నాయో వాటి గురించి ఇంకా వివరంగా కొంచెం చెప్పి ముగిస్తారు. ఇవి మనకి ఎన్ని ఉంటాయంటే ఈ శ్లోకాలు ఒక ముప్పై మూడు శ్లోకాలు ఉంటాయండి. ఈ ముప్పై మూడు శ్లోకాలు కూడా మనం చెప్పుకోవాలన్నమాట. చక్కగా మనకి ఎంత బాగా చక్కగా ముందు చదువుకున్నామో అలాగే ఇక్కడ కూడా ఈ ఉత్తర పీఠికను కూడా మనం అర్థం చేసుకుని అర్థాలు చెప్పుకుంటూ వెళదాం. రెండే శ్లోకాలు కాదండి, కొంచెం ఎక్కువగానే చెప్పేస్తాను. ఓ రెండు మూడు రోజుల్లో మొత్తం ముప్పై మూడు ఉన్నాయి కదా, రోజుకు పదే శ్లోకాలు చెప్పేసినా కానీ మీకు రెండు మూడు రోజుల్లో ఇవి పూర్తి అయిపోతాయి. విష్ణు సహస్రాన్ని నేను ఇక్కడికి మీకు పూర్తిగా అందించానని అనుకుంటాను. అలాగే మనకి చక్కగా ఐదు శ్లోకాలు ఉంటాయి అని చెప్తున్నాను కదా. ఈ మనకి ఈ ఈ ఐదు ఆయుధాలకి ఐదు శ్లోకాలు వేరుగా ఉంటాయండి. వాటిని కూడా మీకు వివరంగా నేను వివరిస్తాను మీకు. వాటిని కూడా అది రోజు చదువుకుంటే కూడా మనకి రక్షణ కలుగుతుంది ఆయుధాల నుంచి. అవి కూడా మన రక్షిస్తాయి, అవి కూడా దేవతలు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ వివరాన్ని కూడా మీకు వివరిస్తాను. కాబట్టి రేపు రేపు నుంచి ఉత్తర పీఠిక అయినటువంటి దీన్ని వివరంగా మీకు చెప్తాను. అది ఎలా ఉంటుంది. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం య ఇదం శృణుయాన్ నిత్యం యచ్చాపి పరికీర్తయేత్ నా అశుభం ప్రాప్నుయాన్ కించిత్ స అముత్రేహ చ మానవః.
కొంచెం కూడా మానవులు దాన్ని కష్టపడరు, ఆ సుఖపడతారు, వాళ్ళ కష్టాలన్నీ తీరుతాయని ఒక్కొక్క దానికి చక్కగా అర్థం వివరించుకుంటూ ముందుకు పెడదామండి. రేపటి నుంచి చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ శ్రీమన్నారాయణ దేవతార్పణమస్తు.